తిరుమల లడ్డు ప్రసాద వివాదం రాజకీయ కుట్రలో భాగమేనని ముంచంగిపుట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పాంగి పద్మారావు అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు, తిరుమల పవిత్రతను కాపాడేందుకు శనివారం అల్లూరి జిల్లా ముంచింగిపుట్టు మండల కేంద్రంలో గల దుర్గామాత ఆలయంలో మండల వైసీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వైసీపీ మండల అధ్యక్షుడు పాంగి పద్మారావు మీడియాతో మాట్లాడుతూ మహాపుణ్యక్షేత్రం తిరుమల లడ్డూ ప్రసాదాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నిందారోపణ చేయడం తగదని అన్నారు. మహాప్రసాద లడ్డూ వివాదం ఇదొక రాజకీయ కుట్రగాననే భావిస్తున్నామని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అనవసరమైన నిందలు మోపడం మానుకుని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అరిసెల సీతమ్మ, వైస్ ఎంపీపీ భాగ్యవతి, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ ఎంపీటీసీగా మాట్లాడుతున్నాను. ఈరోజు తిరుపతి తిరుపతి లడ్డు కోసం దుర్ దుర్తమైన ప్రచారం, చెడు అయిన ప్రచారం ఈరోజు వైకుంఠ వైకుంఠ అంటే తిరుపతి గుడి లాంటి మంచి గుడిని ఈరోజు ఈరోజు దుష్ప్రచారంగా చేస్తున్నారంటే ఈరోజు రాజకీయ కోణంగా అలాంటి లడ్డు కోసం ఈరోజు వేల లక్షలాది మంది తినే లడ్డుకి ఈరోజు దుష్ప్రచారంగా చేస్తున్నారంటే ఇది రాజకీయ కోణంగానే అనేసి అనుకోవాలి. ఎందుకైతే సూపర్ సిక్స్ అని ఇన్ని పథకాలు ఇచ్చి అనే ఇస్తామనేసి అన్నారు. ఈ దీనికి అంటే మొగ్గు చూపకుండా ఈ లడ్డు దానికోసమని రాజకీయం చేయడం ఇది చాలా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలోనే సెకండ్ స్థానంగా తిరుపతి గుడి ఉంది. ఆ గుడిలో ఎంతోమంది భక్తులు, ఎంతోమంది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న గుడిని ప్రచారం దుష్ప్రచారంగా చేస్తున్నందుకు ఆయన ఆయనకి ఖండించాలని మేము ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ ఖండిస్తున్నాము. ఆయనకి ఖండించే తప్పుడు ద్వారా పట్ పా అదే తీసుకెళ్తున్నారు కాబట్టి ఆయనకి ఆయన ఆయన ప్రభుత్వం ఆయన ప్రభుత్వమే తప్పు చేసి ఆయన ప్రభు తప్పు చేస్తున్నారు కాబట్టి ఆయనకి పాపం తగలాలని మేము ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ కోరుకుంటున్నాము. అలాగే వైసీపీ టీం నుంచి ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ కూడా మేము కార్యకర్తలు అందరూ కూడా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Pangi Padmarao, Y S R Congress party party అధ్యక్షులు, ముంచంపుట్టు మండలం. ఈరోజు దాదాపు పదిహేను రోజుల నుంచి మన ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి తప్పుడు మహాప్రసాద పుణ్యక్షేత్రంలో జరుగుతున్నటువంటి ఆ సత్య ప్రచారానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన మండల కేంద్రంలో సంఘీభావంగా మన పుణ్యక్షేత్ర దేవాలయాల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాపాన్ని మన పార్టీ తరపు నుంచి ప్రత్యేక ఆదేశాలు ఇచ్చి ఉన్నారు కాబట్టి మన మండల కేంద్రంలో ఉన్నటువంటి దుర్గమ్మ టెంపుల్ వద్దకు వెళ్ళి అనేక పూజలు పురస్కారాలు చేసుకొని ఆ పాపాన్ని ఎవరైతే నిందారోపణ చేసి ఉన్నారో ప్రసాదాన్ని, మహాప్రసాదాన్ని, ఆ లడ్డు ప్రసాదాన్ని మన రాజకీయ దుర్బుద్ధితో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రత్యేకించి నిందారోపణ పెట్టి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాజకీయంలో రాజకీయ కోణంలో చేస్తున్నటువంటి మహాప్రసాద లడ్డుని అనేక రాజకీయాలు ప్రకారంగా మన రాష్ట్రాన్ని సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటకి తప్పుదో ప్రజలకి తప్పుదో పట్టించడానికి అనేసి ఈ యొక్క ప్రసాదం మీద ఈ తప్పుడు ప్రచారం అనేది చేసి ఉన్నారు. చాలా తప్పు ఇది. ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలకు ప్రజలకి చేరవేసే విధంగా అట్లాంటి ఏవైతే సంక్షేమ పథకాలతో పాటు అన్ని విధాలుగా అమ్మఒడి అయితేనేమి, అలాగే రైతు భరోసా అయితే రైతు భరోసా అయితేనేమి, అలాగే మన తల్లులకు పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇచ్చేటటువంటి మాట తప్పకుండా నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మన మండలం నుంచి ప్రత్యేక మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రత్యేక డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క మహాప్రసాద లడ్డుని అంతా రాజకీయ కోణంలో లాగడం ఇదొక రాజకీయ కుట్ర అనేసి మేము మేమైతే భావిస్తున్నాం. అందుకాబట్టి ఈరోజు మండల కూడలి వద్ద మన దేవాలయం మన దుర్గమ్మ టెంపుల్ వద్దకెళ్ళి ప్రత్యేక పూజలు ఏర్పాటు చేసుకొని అన్ని విధాలుగా ఈ యొక్క తప్పు చేసినటువంటి పాపాన్ని ఎవరికైతే నిందారోపణ పెట్టారో వాళ్ళ మీద తగలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మన.